హలో బడీస్, హెయిర్ కట్స్‌లో ఎన్ని రకాలున్నాయో తెలుసు కదా! అందులో రెండు రకాల హెయిర్ కట్స్ మీతో షేర్ చేసుకుంటున్నానండి. అది కూడా మన వ్యూవర్స్‌లో కొంతమంది బ్యూటీషియన్స్ ఉన్నారండి. వాళ్ళు అడగటం చేస్తున్నారు. మేడం మేడం హెయిర్ కట్స్ సింపుల్‌గా చేసే హెయిర్ కట్స్ ఒకసారి వీడియో చెయ్యరా అనని. అందుకని వాళ్ళ కోసం ఈ చిన్న వీడియో మీతో షేర్ చేసుకోవాలని అనుకున్నాను. చూస్తున్నారా? హెయిర్ కట్ చేసిన తర్వాత చేయకముందు, అలానే ఈ పాపకి హెయిర్ కట్ చేయకముందు, చేసిన తర్వాత తేడా గమనించాలి అంటే స్కిప్ చేయకుండా చూడాల్సిందే. ఇందాక మీకు స్టార్టింగే చెప్పాను, రెండు రకాల హెయిర్ కట్స్ చేస్తున్నానండి. ఎన్నో రకాల హెయిర్ కట్స్‌లో కూడా సింపుల్‌గా ఉన్న ఈ రెండు హెయిర్ కట్స్ కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి చాలా ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్తాను. ముందుగా వాటర్ స్ప్రే చేసి చిక్కు లేకుండా చక్కగా దువ్వండి. అలా కాకుండా పొడి జుట్టుకు దూవటం గనక చేశారనుకోండి, పొడి పొడిగా ఉన్న ఆ జుట్టుకి చిట్లిన వెంట్రుకలుంటాయి. అలా దూవుతూ ఉంటే చిట్లిన జుట్టు కట్ అయి కింద పడిపోతది. అందుకని ఇదిగో ఇలా వాటర్ స్ప్రే చేసి ఆ తర్వాత పైనుంచి కింద దాకా ముచ్చుల గుంటలో కూడా చిక్కు లేకుండా నీట్‌గా దూకోవాలి. చూసారా చివర్లో ఎంత సన్నగా పీలగా ఉన్నాయో ఆ జుట్టు. ఆహ్, అంటే పేరుకి పొడవుగా ఉన్నట్టే గాని చూడటానికి అందంగా ఉండదు. అందుకోసం నేను వాటర్ స్ప్రే ఎలా చేశానో చూసారు కదా! తడి లేకుండా, అదే పొడి లేకుండా చక్కగా తడిగా తడి చేసుకొని ఆ తర్వాత చక్కగా చిక్కు తీసేసుకొని ఇదిగో ఇలా దువ్వి నేను చేసిన హెయిర్ కట్ ఏంటి, వెరీ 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 సింపుల్. కానీ ఇంకొంచెం ఎక్కువ జుట్టు కట్ చేస్తేనే అందంగా ఉంటుంది. ఈ పాపకి జుట్టు అంటే ఇష్టమండి. కానీ ఆ కొంచెం జుట్టు తీసినా అమ్మో నా జుట్టు నా జుట్టు అని ఒక్కటే గొడవ చేసింది. అందుకని చాలా కొంచెం తీస్తున్నాను రా, నువ్వు చెప్పినట్టే నీకు అనుకూలంగానే చిన్న అంటే ఈ చివరున్న ఈ కొంచెం జుట్టు తీస్తున్నానని ఆ పాపకి చెప్పి ఇంత ఈ ఇంట్రెస్ట్ ఎవరు చూయించారంటారు? ఈ పాప వాళ్ళ మదర్. ఏమంటే చూడటానికి బాగాలేదండి, కొంచెం ఆ చివరి జుట్టు కట్ చేయమని కట్ చేయించుకోమ్మా అంటే ఇంటలేదండి. మీరైనా నచ్చజెప్పి కట్ చేయరా అని అంటే ఇదిగో అలా నచ్చజెప్పి కట్ చేసిన హెయిర్ కట్టే ఈ హెయిర్ కట్. చూసారు కదండి, ఇందాక హెయిర్ కట్‌కి అదే హెయిర్ కట్ చేయకముందు ఎలా ఉంది, ఇప్పుడు హెయిర్ కట్ చేసిన తర్వాత కొంచెం కట్ చేస్తే ఇంత మార్పు వచ్చింది, ఇంకొక అంగుళం కనుక కట్ చేస్తే ఇంకా బాగుండేది కదా అని. ఆంటీ ఎన్ని రోజుల నుంచో పెంచుకుంటున్న జుట్టు ఆంటీ, ఈ జుట్టుని అలా కట్ చేస్తే నేను ఎలా ఒప్పుకుంటానని ఒకటే గొడవ. సరే, ఇంతకీ ఈ పాపకి ఇంత జుట్టు పెరగటానికి కారణం ఏంటి అంటారు? Anu organic henna. One and half year క్రితం హెయిర్ స్టైల్ వేశానండి. అప్పుడు జుట్టుకి ఇప్పుడు జుట్టుకి తేడా తెలుసుకోవాలి అంటే ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఇవ్వాల్సిందే ఆ పాత వీడియో, అంటే హెయిర్ స్టైల్ వేసిన వీడియో ఉన్నది. ఆ వీడియోని అదే డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. హెయిర్ కట్ చేసిన తర్వాత చేయకముందు తేడా గమనించారు కదా. మరి ఇప్పుడు నెక్స్ట్ ఎవరికి, ఇదిగో ఈ మేడం గారికి హెయిర్ కట్ చేస్తున్నాను. స్టార్టింగ్ స్టార్టింగే చూసారు కదా, ఒక మంచి హెయిర్ కట్. ఆ అదే నేను చక్కగా హెయిర్ని అలా ఫోల్డింగ్ చేస్తూ ఉండగా కర్లింగ్ హెయిర్ ఒత్తుగా నిండుగా బాగుంది కదా. ఆ రీసెంట్గా ఈ మేడం గారి హెయిర్ కట్స్ వీడియోస్ మూడు నాలుగు సార్లు అప్లోడ్ చేశానండి. కానీ మధ్యలో హెయిర్ బాగా ఊడిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఇదిగో కొంచెం అంటే కొంచెం పికప్ అయ్యి చూడటానికి నిండుగా కనిపిస్తుంది. అలానే ఇదిగో ఇలా చిక్కు తీసేటప్పుడు ఎప్పుడు చెప్తానుగా, ఈ రోజు కూడా చెప్పేశాను. స్టార్టింగ్ స్టార్టింగే పొడి జుట్టు మీద దువ్వద్దు, తడి జుట్టు మీద కొంచెం అంటే వాటర్ స్ప్రే చేసి చక్కగా చిక్కు లేకుండా నీట్గా ముచ్చులు గుంట దగ్గర కూడా దువ్వేసేసి చిక్కు లేకుండా చేసుకున్న తర్వాతే హెయిర్ కట్ స్టార్ట్ చేయాలి. ఏం చేశాను ఇందాక హెయిర్ కట్? స్ట్రైట్ కట్ చేశాను. ఇప్పుడు ఈ మేడం గారికి చేసే హెయిర్ కట్ ఏంటి? డీప్ you, అలానే లైట్ you కన్నా కొంచెం తక్కువ ఎక్కువ, అంటే స్మైలీ హెయిర్ కట్ కన్నా కూడా ఇంకొంచెం ఎక్కువ కట్ చేశానండి. చూసారా, మూడు వైపులా కాదు కాదు నాలుగు వైపులా చక్కగా చెవులు పక్కన ముచ్చుల గుంట దగ్గర నీట్గా అలా దువ్వేసేసి ఇదిగో ఈ వీపుకి ఇలా పరుచుకోవాలి. నేను ఇందాక ఏం చెప్పాను, కొత్త వ్యూ అదే వ్యూవర్స్లో కూడా బ్యూటీషియన్స్ ఉన్నారండి. వాళ్ళు కాల్ చేసి మరి మేడం ఒకసారి సింపుల్గా హెయిర్ కట్స్ చూయించరా అని అడగటం చేస్తున్నారండి అని చెప్పి. మరి వాళ్ళ కోసమే ఈ హెయిర్ కట్ ఎంత చక్కగా చేశాను ఏంటి, సింపుల్గా మీకు అర్థమయ్యేటట్టే చెప్తున్నానా చేస్తున్నానా గమనించండి. ఎప్పుడైనా ప్రాక్టీస్ ఇంపార్టెంట్ అండి. ప్రాక్టీస్ లేనిదే ఏ పని రాదు. అర్థమై అర్థమవుతుంది కదా. సరే, ఒకసారి నేను చక్కగా you cut చేశానా, ఆ తర్వాత మళ్ళీ ఇంకొకసారి దూకోవాలండి కంపల్సరిగా. ఆహ్, మనకి ఆ దువ్వేటప్పుడే మనకు తెలిసిపోతది సరిగ్గా మనం హెయిర్ కట్ చేసామా లేదా అన్నది ఒక ఆలోచన అయితే మనం గమనిస్తామా. అలానే ఇంకొకసారి పైనుంచి కింద దాకా ఈ చెంపల పక్కన ఆ చెంపల పక్కన ముచ్చల గుంట దగ్గర దువ్వి ఆ తర్వాత ఒకటి రెండు వెంట్రుకలు ఇదిగో ఇలా బయటకు వచ్చేస్తాయండి. అందులోనే కర్లింగ్ హెయిర్. ఈ కర్లింగ్ హెయిర్కి చాలా జాగ్రత్తగా ఆహ్, మనం కట్ చేయాలండి. అనుకున్న జుట్టు కన్నా కనుక కొంచెం ఎక్కువ కనుక కట్ చేసామా ఇంకా పొట్టిగా వెళ్ళిపోతది. అలా కాకుండా ఎంతైతే మనం అనుకున్నామో దానికన్నా ఒక అర అంగుళం ఎక్కువే అట్టు పెట్టి కట్ చేసినా కూడా హ్యాపీయే, కానీ కర్లింగ్ జుట్టుతో ఇదే ఉన్న ప్రాబ్లం. సరే, నేను చేసిన ఈ హెయిర్ కట్ రెండు రకాల రెండు రకాల హెయిర్ కట్స్ ఎలా ఉన్నాయి, ఎలా చేశానో చూసారు కదా. ఆ తర్వాత చక్కగా డ్రయర్ లేకుండానే ఇద్దరికీ డ్రయర్ పెట్టలేదండి. ఇక్కడ ఉన్న లాజిక్ ఏంటో గమనించారా? ఆ పాపకి జుట్టు డ్రై అయిపోయింది. అలానే చివర జుట్టు ఆహ్, చిట్లిన వెంట్రుకలు ఉండటం, ఆ సన్నగా తోకలాగా ఉండటం, అందువల్ల ఆహ్, ఇంకా డ్రయర్ పెడితే ఇంకా డ్రై అయిపోతది అని చెప్పి డ్రయర్ పెట్టల. మళ్ళీ ఈ మేడం గారికి కూడా అసలు డ్రయర్‌తో పనే లేదండి. ఎప్పుడు డ్రయర్ పెట్టకుండానే ఈ మేడం గారికి హెయిర్ కట్ చేయటం, ఆ తర్వాత ఇదిగో ఇలా ఈ దువ్వెనతో ఇది ఇలా తిప్పటం. చూడండి ఎంత చక్కగా ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. మరి ఇప్పుడు అడగాలని అనుకుంటున్నాను కదా, ఏమనంటారు? ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఇంకెందుకండి ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త కొత్త ఆ హెయిర్ స్టైల్స్ చాలా ఉన్నాయండి మీతో షేర్ చేసుకోవటానికి. ఆహ్, నేనైతే ఈ ఇద్దరికి చేసిన హెయిర్ కట్స్ మీకు నచ్చినాయి అనే అనుకుంటున్నాను. చూడండి అలా హెయిర్ కట్ చేశాను. ఇదిగో ఇలా మళ్ళీ క్లిప్ పెట్టిన తర్వాత ఆ జుట్టుని ఇదిగో ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి, ఇలా సరి చేసుకోవాలని ఆ మేడం గారికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ వీడియో తీస్తూ ఇలా మీతో షేర్ చేసుకుంటూ అబ్బా ఎంత హ్యాపీగా అనిపించిందోనండి. రెండు డిఫరెంట్ హెయిర్ కట్స్, ఎన్నో రకాల హెయిర్ కట్స్లో కూడా ఈ హెయిర్ కట్స్ అయితే మాత్రం చాలా చాలా సింపుల్ అండి. ఒకటి లైట్ డీప్ you cut, ఇంకోటి స్ట్రైట్.